అందరికీ మరనాత. ఈ దినము గుడ్ ఫ్రైడే. యేసు ప్రభు వారు శిలువ మీద పలికిన ఐదవ మాటను మనము ధ్యానించుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే, నేను దప్పిగొని చున్నాను అని వ్రాయబడినట్లు మనం చూస్తున్నాం. అయితే యేసు ప్రభు వారు సిలువలో ఆయన మన కోసము కార్చిన రక్తము, ఆయన మన కోసము చేసిన త్యాగము, అదంతా జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆ మండు టెండలో ఆయన మన కోసము ప్రతిదీ త్యాగం చేసి, ప్రతిదీ మన కొరకు ఆయన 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 బాడీని అంతటిని కూడా, ఆయన శరీరం అంత శరీరం అంతటిని కూడా చితకగొట్టబడి, నలగగొట్టబడి, ఆ ఎండ ఎండలో సిలువతో సిలువ మ్రానుపై వేలాడ వేలా వేలాడబడిన యేసయ్యను జ్ఞాపకం చేసుకున్నట్లయితే, పాత నిబంధనలో చూసినట్లయితే ఇశ్రాయేలు ఇశ్రాయేలీయుల దాహము తీర్చిన దేవుడుగా మనం చూస్తున్నాం. మోషే మరి బండను కొడితే నీళ్లు ప్రవాహ జలములుగా, నదులుగా ప్రవహించబడ్డాయి. యేసు క్రీస్తు ఆ బండ క్రీస్తుకి సాదృశ్యంగా మనం చూస్తున్నాం. యేసు ప్రభు వారు ఆ లోకము అనే ఆ బండని, ఆ లోకములో ఉన్నటువంటి ఆ యేసు ప్రభు వారు బండ, మరి ఆ బండని కొడితే ప్రవాహ జలములు వచ్చాయి. అలాగే మనం చూసినట్లయితే హాగరు ఆమె బిడ్డ కోసము ఆమె ఎవరు సహాయం చేస్తారు నాకు అని ఆమె ఏడుస్తూ దేవునికి మొర యెహోవా దేవునికి మొరపెట్టినప్పుడు మరి దేవుడు భూమిలో నుండి జలములను ఇచ్చారు. కొత్త నిబంధనలో చూసినట్లయితే కొత్త నిబంధనలో చూసినట్లయితే సమరయ స్త్రీ, దేవుడు యేసు ప్రభు వారు సమయ సమరయ స్త్రీ దగ్గరికి వచ్చి నాకు దాహముగా ఉంది అని అడిగినప్పుడు ఆ సమరయ స్త్రీ ఆమె దాహము, యేసు ప్రభు యొక్క దాహము తీర్చలేదు. కానీ యేసు ప్రభు ఆమె ఒక దాహంతో వచ్చింది, యేసు ప్రభువు ఒక దాహంతో వచ్చారు. సమరయ స్త్రీ యొక్క దాహం ఏమిటంటే ఆమె పాపమే. ఆ పాపము నుండి విడుదల కొరకు ఆ సమయ సమరయ స్త్రీ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చింది. అయితే ఆమె దాహము తీర్చబడింది, ఆమె పాపములన్నీ కొట్టివేయబడ్డాయి, క్షమించబడ్డాయి. ఆమె తేలిక కలిగి ఆమె ఆశపడి వచ్చిన దాన్ని పొందుకుంది, ఆమె దాహము తీర్చుకుంది. అలాగే యేసు ప్రభు వారు కూడా ఆమె దాహము అంటే ఆ ఆత్మ విషయమైన దాహము ఆయన కూడా తీర్చుకున్నారు. ఆమె విషయమైన పాప క్షమాపణ అక్కడ జరిగింది. దాన్ని బట్టి అలాగే మన జీవితంలో మనము దేవుని బిడ్డలుగా మనము ఆయన ఆయన దాహం తీర్చేవారుగా ఉన్నామా? ఆయన చెప్పిన మాటలు వినేవారుగా ఉన్నామా? ఆయన ఇష్టలుగా జీవించేవారుగా ఉన్నామా? ఇంకనూ ఆత్మలో ఇంకా జీ జీవించకుండా, ఇంకా మంచిగా జీవించకుండా, ఆయనకి ఇష్టలుగా జీవించకుండా ఆయనకి విరోధంగా ఆయనకు అయిష్టమైన పనులు చేస్తూ ఉన్న వారిగా ఉన్నామా? ఆయన ఆత్మ ఆయన అంటున్నాడు, దప్పిగొనుచున్నాను, దాహము దాహముగా ఉందంట ఆయనకి. దేని విషయమై అంటే ఆత్మల విషయమై, ఆత్మల దాహం కలిగి ఉన్నాడు. ఈరోజు ఆయన బిడ్డలమైన పిలుచుకున్న బడుచుకున్న మనము ఆయనకిష్టలుగా జీవిస్తున్నామా? ఆయన ప్రేమ, ఆయన మన కొరకు కార్చిన రక్తము, ఆ మేకులు ఆ చేతిలో కొట్టబడినప్పుడు, ఆ కాళ్ళలో కొట్టబడినప్పుడు ఇదంతా ఎందుకు ఎందుకు అని అంటే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటున్నాడు అండి. ఆయన ప్రేమను గుర్తెరిగి ఆయన చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయనకి ఇష్టలుగా జీవించే కృప, ధన్యత దేవుడు అడగాలి. ప్రతిరోజు అనేక మంది లోకంలో తప్పిపోతున్నారు, వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తున్నారు, దేవుడు వద్దు అన్నదాన్ని చేస్తున్నారు, పదే పదే దేవునిగా ఆయన రేపుతున్నారు. ఆ ఆత్మ క్షీణించిపోతుంది, దేవుడిచ్చిన ఆత్మ పోతుంది. మరి ఈ సమయంలో మనం చేయవలసింది ఒక్కటే, ఆయన సువార్తని ప్రకటించాలి. దేవుడు మన కొరకు దప్పిగొని ఉన్నాడు, మన కొరకు దాహం కలిగి ఉన్నాడు. ఆ దాహాన్ని తీర్చగలిగిన వారముగా మనము ఆయన సువార్తని ప్రకటించి, యేసు ప్రభు వారు మన కొరకు సిలువ మ్రానుపై మరణించారు, కేవలము మన పాపముల కొరకు, మన వ్యా మన మనం చేసిన మిస్టేక్స్ వలన ఆయన మరణించారు.
కాబట్టి దానికి ఆయన గూర్చి, ఆయన సిలువ సువార్తను ప్రతి ఒక్కటికి నల్లు నలు దిశల వెళ్ళి ఆయనను గూర్చి ప్రకటిస్తే ఆయన దాహము తీరుతుంది. ప్రతి ఒక్క ఆత్మ ఆయనకి విలువైనది. భూలోకంలో ఒక్క ఆత్మ సంపాదించుకుంటే పరలోకము పండగ చేసుకుంటదంట. ఈరోజు బాప్తీసం తీసుకోకుండా దాన్ని డిలే చేసుకుంటూ వస్తున్నాము. కానీ నో, అలా చేయొద్దు. మనము బాప్తీసము తీసుకొని ఆయన మార్గములో నడిచి ఆయన బిడ్డలుగా, ఆయన కిష్టులుగా, ఆయన కోరికలు తీర్చి, ఆయన ఆయనకున్న ఆ దప్పిక, ఆ ఆరాటము, నా ఆయన ఆయన పరిశుద్ధ ఆయన పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధుల వలె ఉండాలనే ఆయన కోరిక అది, ఆయన ఆయన దప్పిక అది, ఆయన ఆరాటము అది. ఆయన వలె మంచి గుణములు కలిగి ఉన్న ఉండాలనేది ఆయన కోరిక, ఆయన దాహమే అది. కాబట్టి ఈరోజు ఆయనకి ఇష్టలుగా జీవించాలి. మనము చూసినట్లయితే నశించిపోతున్న ఆత్మల కొరకు దాహము. ఈరోజు క్రైస్తవులనబడిన మనము దేవుని దేవుని ఆ రక్షణ తీసుకున్నాము, మారు మనసు పొందాము, రక్షణ తీసుకున్నాము. మన మట్టుకే మనం చూసుకుంటాం, కానీ బయట వారి గురించి ఎప్పుడైనా ఆలోచించామా? దేవుడు అందరు దేవుడికి అందరూ సమానులే కదా, అందరూ ఈక్వలే కదా. మనమెంతో దేవునికి బయట వాళ్ళు కూడా అంతే. కాబట్టి ఏ ఒక్క ఆత్మ నశించుట నాకు ఇష్టం లేదు అని చెప్పిన దేవుడు ఈరోజు ఆయన ప్రతి ఒక్క ఆత్మను పట్టించుకుంటున్నాడు. లోకంలో అనేక మంది యాక్సిడెంట్స్ ద్వారా దేవుని ఎరగక, ఇంకా అనేక రోగములతో దేవుని ఎరగకుండానే, దేవుని తెలియకుండానే చనిపోతున్నారు. మరి వారి ఆత్మ విషయమై దేవుడు ఎంత బాధపడుతున్నాడు. ఆయన కోరిక, ఆయన ఆశ, ఆయన ఆశ అది కదా. ఆత్మల కొరకు ఆయన ఆశ కలిగి ఉన్నాడు కదా, దాహం కలిగి ఉన్నాడు కదా. మరి ఈరోజు మన మన ఒక పిలుపు ఏంటిదంటే ఆయన కోరికని తీర్చేవారిగా ఆయన ఆయన మళ్ళీ పంపించింది ఎందుకంటే ఆయన సువార్త ప్రకటించి ప్రతి ఒక్క ఆత్మ దేవుని రాజ్యంలో నిలబెట్టుకున్నటకి ఆయన ఆయన ఒక దాహము. కాబట్టి ప్రియమైన వారులారా, ఈరోజు ఆయన సువార్తని ప్రకటించేవారిగా ఆయన త్యాగము గుర్తెరిగి ఈరోజు ఆయన కొరకు, ఆయన నిమిత్తము సువార్తని ప్రకటించాలి. అలాగే చూసినట్లయితే ఆ రోజు యేసు ప్రభు వారు సిలువలో వేలాడబడినప్పుడు తన దాహము దాహము దప్పిగొనుచున్నది అని అడుగుతున్నప్పుడు స్పాంజితో వారు పాడైపోయిన ద్రాక్ష రసాన్ని ఇచ్చినట్లు మనము చూస్తున్నాం. మరి దేవుడు కానా వివాహములో మరి నీళ్లను ద్రాక్షారసముగా చేసిన దేవుడు. అంటే ఏమీ లేదు అక్కడ, కానీ దేవుడు సమృద్ధిని ఇచ్చారు. మనకి సమృద్ధిని ఇచ్చిన దేవునికి మనం ఆ రోజు ఏం పెట్టాము? చేదు చిరకను మనం దేవునికి ఇచ్చాము. ఈరోజు ఆయన మన దగ్గర నుంచి ఏమైనా కోరుతున్నాడంటే అది ఆత్మలు. ఆయన నిమిత్తమై. చెడ్డవాటిని ఆయన కోరట్లేదు, ఆయన మన మంచి కొరకే కోరుతున్నాడు. కాబట్టి ఈరోజు మనం ఒకటి నిశ్చయించుకోవాలి, దేవుని కొరకు ఆత్మలను మనము తయారు చేయాలి. నశించిపోతున్న ప్రతి ఆత్మను మనము పట్టుకొని కనీసము ఒక్కరినైనా ఆయన రాజ్యంలో నిలబెడితే అంతటి ఆయన ఆశ తీరి తీర్చిన వారిగా, ఆయన దప్పిక తీర్చిన వారిగా మనం ఉంటాము. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆయన మహిమ పొందును గాక. ఆమేన్.